ఒక క్రొత్త కోణంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఈ విషయాలను మనకు నేర్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండగా ఒక మంచి మనస్సుతో ఒక మంచి మనస్సుతో ఈ మాటలు విందాం. యేసు ప్రభులు వారు కొండ దిగి వస్తున్నటువంటి సందర్భం అది. ఆ సమయంలో ఒక కుష్ఠరోగి యేసు ప్రభుకు ఎదురుబడి దూరముగా నిలుచుండి, నీకిష్టమైతే, అంటే మోకాళ్ళుని అనేటువంటి మాట మనం చదువుతున్నాం, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పెను. మిక్కిలి ప్రభునందు ప్రియులరా, ఈ పరిశుద్ధ గ్రంథంలో అనగా ఆది కాండము నుండి మలాకి గ్రంథము వరకు కొన్ని భయంకరమైనటువంటి వ్యాధులు పరిగణింపబడ్డాయి. కొన్ని భయంకరమైనటువంటి వ్యాధులు. ఈ భయంకరమైనటువంటి వ్యాధులలో ఒక వ్యాధి కుష్ఠ వ్యాధి. ఈ కుష్ఠ వ్యాధి అనేది పాపానికి సాదృశ్యంగా ఉన్నటువంటి వ్యాధిగా మనం చూస్తున్నాం. అంటే ప్రైజ్ లార్డ్, కుష్ఠ వ్యాధి పాపము చేసినటువంటి వారికి వచ్చినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. దేవుని సేవకుని మీద తిరుగుబాటు చేసినటువంటి మిర్యాముకు ఈ వ్యాధి సంక్రమించినట్లుగా మనం చూస్తున్నాం. అంటే దైవ నడిపింపుకు అడ్డుపడినటువంటి మిర్యాము. ఇక రెండవదిగా గర్వించినటువంటి నయమానుకు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంటే దేవుడే అతనికి తోడుగా ఉండి జయాన్ని ఇస్తుంటే ఆ జయాన్ని తనకు ఆపాదించుకుని గర్వించాడు. ఆ కారణాన్ని బట్టి కుష్ట వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇక మూడవదిగా దోపుడు సొమ్ముపై ఎగబడిన, అంటే అక్రమ సంపాదన మీద ఎగబడినటువంటి గెహాజీకి ఈ వ్యాధి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఎవరికి ఈ వ్యాధి సంక్రమించింది? తిరుగుబాటు చేసినటువంటి వారికి, గర్వించినటువంటి వారికి. ఇక మూడవదిగా దోపుడు సొమ్ము మీద, అనగా అక్రమ సొమ్ము మీద ఎగబడినటువంటి వారికి ఈ వ్యాధి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈ వ్యాధి యొక్క పర్యావసనం ఎలాంటిది అని అంటే, ఒకవేళ సమాజంలో ఎవరికైనా ఈ వ్యాధి సంక్రమిస్తే అతడు ఈ విధంగా ధర్మశాస్త్ర ప్రకారంగా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఉండాలి. ఎలాగునా అని అంటే చింపురు జుట్టు వేసుకుని ఉండాలి, ఇక అతడు ఆ రోగముతో ఉన్నంత కాలము కూడా దువ్వని పెట్టి దువ్వడానికి లేదు, చింపురు చుట్టు వేసుకుని ఉండాలి. అది ఎంత క్షోభకు గురి చేసి ఉంటుందో అతన్ని. ఇక రెండవదిగా చిరిగిన వస్త్రాలు ధరించాలి, చిరిగిపోయిన వస్త్రాలు ధరించాలి. ఎంత క్షోభకు గురి చేసిందో అర్థం చేసుకోగలం. మూడవదిగా పై పెదవిని కప్పకుని కింద పెదవితో నాకు రోగం వచ్చింది అని అరవాలి, రోగం వచ్చిందని చెప్పాలి. ఎంత క్షోభకు గురయ్యాడో అర్థమవుతుంది. ఇక మూడవది, నాలుగవదిగా ఇతడు సర్వ సమాజంలో ఉండటానికి వీలు లేదు, ఊరు వెలుపట చీకటిలో ఉండాలి. అంటే బంధువుల నుండి, స్నేహితుల నుండి, సమాజం నుండి వేరు చేయబడి ప్రత్యేకంగా ఉండాలి. చూసాం ఎవరికి వ్యాధి సంక్రమించింది, ఈ వ్యాధి యొక్క పర్యవసనము ఎలాంటిది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు మనం చాలా స్పీడ్గా నేర్చుకోబోతున్నాం. మరి ఈ వ్యక్తికి ఈ వ్యాధి ఎందుకు సంక్రమించింది? సంఘములో తిరుగుబాటు చేశాడా? లేదా గర్వించాడా? లేదా అక్రమ సంపాదన మీద ఎగబడ్డాడా? ఏదో చేశాడు. ఏదో ఒక తప్పిదం వలన ఈ వ్యాధి ఇతనికి సంక్రమించింది. అలాంటి పరిస్థితిలో ఇతడు యేసు ప్రభు దగ్గరకు వచ్చాడు. యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చినప్పుడు మోకరించి అతడు పలికినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట, ఒక్కసారి బైబిల్ తెరిచి ఆ మాట మనం చూసినట్లయితే, నీకిష్టమైతే అనే పదాన్ని ఉపయోగించాడు. నీకిష్టమైతే అంటే నా ఇష్టం కాదు, నా ఉద్దేశం కాదు, మీకిష్టమైతే అంటే అడిగే విధానంలో కూడా ఈ కుష్ఠరోగి అద్భుతంగా అడుగుతున్నాడు. డిమాండ్ చేయట్లేదు, కమాండ్ చేయట్లేదు, అతడు దేవుని ఇష్టానికి వదిలేస్తున్నాడు. అయ్యా మీ చిత్తమైతే, నీకిష్టమైతే అనే మాట మనం ఎక్కడ వింటామో ఉపయోగిస్తామో తెలుసా? కుమార్తెకు వివాహం చేయాలి, లేదా ఒక ఇల్లు కట్టాలి. మనం ఒకరి దగ్గరికి ఎరువుకి వెళ్తాం, అప్పు తీసుకోవటానికి వెళ్తాం, వారితో మాట్లాడతాం, అయ్యా నాకు గవర్నమెంట్ లోన్ వస్తుందండి, నాకు సైట్ ఉందండి, అమ్మేస్తానండి, దయచేసి అప్పు ఇవ్వండి అని మనం అడుగుతాం. పెళ్లి కొరకో కట్టే ఇల్లు కొరకో మనం చాలా విషయాలు చెప్తాం ఎదుటి వ్యక్తికి. చెబుతున్నప్పుడు ఆ వ్యక్తి మాట్లాడకుండా మౌనంగా ఏమీ పట్టించుకోకుండా ఉంటున్నాడు అని అంటే ఇక ఫైనల్గా మనం ఒకే ఒక మాట అంటాం, సర్లేండి మీకు ఇష్టమైతేనే ఇవ్వండి.
నీకిష్టమైతే అనే మాటలో మరొక మాట దాగి ఉంది. అది ఏంటంటే, నమ్మకం లేదా? నేనంటే మీకు నమ్మకం లేదా? ఇప్పుడు ఈ కుష్ఠరోగి కూడా అదే అడుగుతున్నాడు. నీకిష్టమైతే అంటే నేనంటే నీకు నమ్మకం ఉంటే. ఎందుకు నేనంటే నీకు నమ్మకం ఉంటే అన్నాడు అంటే ఇక్కడ కూడా ఒక రెండు సందర్భాలు. మొట్టమొదటిగా యేసు ప్రభులు వారి దగ్గరకు పది మంది కుష్ఠరోగులు వచ్చారు కదండి. పది మంది కుష్ఠరోగులు వస్తే శుద్ధులు కండి అన్నాడు ఆయన. వారు వెళుతూ ఉండగానే చప్పట్ల కొట్టి దేవుణ్ణి మనం మహిమపరచుదామా? వారు వెళుతూ ఉండగానే వారు వెళుతూ ఉండగానే స్వస్థ చిత్తులయ్యారు. ఎఫెక్ట్ తీసేయండి బాగా. ఎప్పుడైతే వారు బాగుపడ్డారో తిరిగి వచ్చింది ఎంతమందో మీరు చెప్పండి. మీరు చాలా హుషూరుమంటా కూర్చున్నారు. ఊపిరి లేనోడు ఊరికెళ్ళాడట. నీకోసమే నా జీవితం, కరుణా సంపన్నుడా, వీరుడా, సుకుమారుడా, నీ ప్రభావ మహిమలనే నిరంతరం నేను ప్రకటించేదా. పాడదామా? నా పైన ప్రేమ చూపించి నా కొరకు త్యాగమైతివే నా యేసయ్యా, సాత్వికుడా, నీకోసమే నా జీవితం, నీకోసమే నా జీవితం. Thank you.